కర్నూలు జిల్లా గూడూరులో ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్ ఆధ్వర్యంలో అంబేద్కర్, వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి మహిళలకు వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత చెక్కు పంపిణీ చేసి సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న మహిళలు రెండు వేల ఇరవై నాలుగు ఎమ్మెల్యే టికెట్ డాక్టర్ జరదొడ్డి సుధాకర్ కేటాయించాలని, ఇలాంటి మంచి వ్యక్తులకే టికెట్ ఇచ్చి వైసీపీ తరపున గెలిపించుకుంటామని తెలిపారు. అక్క చెల్లెమ్మలు మళ్లీ వైసీపీ పార్టీనే గెలిపించి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూడాలని పిలుపునిచ్చారు ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్.
ఒకరిద్దరు చెప్పండి, మీ సంఘానికి ఎంత వచ్చింది?
గూడూరు నగర పంచాయతీ తరఫున మన ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం.
ప్రతి ఒక్క గ్రామంలో తిరుగుతూ ఏదో సమస్య తెలుసుకుంటూ ఆ సమస్య పరిష్కరించుకుంటూ ముందుకెళ్ళారు. దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల్లో ఉండే రోడ్డు పరిష్కారం పరిష్కారం కానీ కూడా మేము పరిష్కారం చేసుకుంటూ ముందుకెళ్ళారు. మీరు చూశారు, రేమట ఖానాపురం రోడ్డు వాళ్ళు మట్టి రోడ్డు ఉంటే ఆ గ్రామాలు ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళ కళని మనం నిజం చేశాం. అదేవిధంగా ఇక్కడ కొత్తకోట రోడ్డు అయితే వాళ్ళు ముప్పై నలభై సంవత్సరాల నుంచి మాకు రోడ్డు లేదంటే రోడ్డు వేయించాం. ఇలాగా చాలా రోడ్లు కోడుమూరు నియోజకవర్గంలో చాలా రోడ్లు వేయించాం. ఇప్పుడు కూడా గూడూరు నుంచి కోడుమూరు ఆల్రెడీ శాంక్షన్ అయింది, టెండర్లు కూడా ఉంది, త్వరలోనే భూమి పూజ కూడా జరుగుతున్నది. కాబట్టి ఏదైనా సరే కోడుమూరు నియోజకవర్గంలో మనం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇంతకుముందు గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చాలా మంది దాదాపు నలుగురు నాలుగు నలుగురు నాయకులు ఉండేవాళ్ళు. నలుగురు నాయకులకి కాంట్రాక్టులతోని కమిషన్లు ఇచ్చేంత వరకు వాళ్ళకి పని జరిగేది కాదు. కాబట్టి కాంట్రాక్ట్లు అక్కడి నుంచి అక్కడే పారిపోయేవాళ్ళు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగనన్న వచ్చిన తర్వాత నేననే వ్యక్తిని, ఒక ఎమ్మెల్యేని ఒక్క దగ్గర కూడా కాంట్రాక్ట్ దగ్గర ఒక్క రూపాయి తీసుకోకుండా వాళ్ళకి రోడ్లు వేయించాం. ఆ ధైర్యం మా మా ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చారు. అదేవిధంగా నాకు ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు జగన్ సైనికులు నాకు ఇచ్చారు. కాబట్టి రాజకీయ వ్యవస్థలో ఖచ్చితంగా కొన్ని లోటుపాట్లు చేయలేకుండా ఉంటాం. ఖచ్చితంగా అది నేను కూడా ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేసి ఉంటాను, అందుకే జగనన్న నాకు ఇవ్వలేకపోవచ్చు. కానీ నాకైతే నమ్మకం ఉంది, నాకైతే ధైర్యం ఉంది. మీరు మీ మీరున్నంతకాలం ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాను. దాంట్లో అయితే ఎలాంటి అనుమానం పెట్టుకోవద్దండి. రేపు రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మంచి అవకాశాలు వస్తాయి, మంచి మంచి రోజులు వస్తాయి. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఒక్కరు కూడా ఏ నాయకుడు కూడా లేకుండా మీకు పరిపాలన డీసెంట్రలైజేషన్ విధానం తీసుకొచ్చారు కాబట్టి ఏ నాయకుడితో అవసరం లేదు. ప్రతి ఒక్క గ్రామంలో సచివాలయం వ్యవస్థని, వాలంటీర్ వ్యవస్థని, రైతు భరోసా కేంద్రాలని, విలేజ్ క్లినిక్ పెట్టాడు కాబట్టి ఏ నాయకుడితో కూడా అవసరం లేదు, ఏ రాజకీయ నాయకుడు కూడా ఇన్వాల్వ్మెంట్ అవసరం లేదు. డైరెక్ట్ గా మీ ఇళ్ళ దగ్గరకే పరిపాలన తీసుకొచ్చారు. కాబట్టి నేను ఒకటే మీకు విన్నపం, నన్ను ఈ ఐదు సంవత్సరాలు నన్ను దీవించారు. అదే విధంగా మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలనలో నేను కూడా ఒక సైనికుడు మాదిరి, జగనన్న సైనికుడు మాదిరి నేను కూడా దాదాపు ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన చేసుకుంటూ వస్తున్నా కాబట్టి నాకు కూడా అవకాశం ఇచ్చాడు కాబట్టి జగనన్న రేపు రాబోయే రోజుల్లో ఇంకా మంచి రోజులు ఉంటాయేమో, దేవుడు దేవుడు ఆశీస్సులు బాగుంటే, జగనన్న ఆశీస్సులు ఉంటే ఖచ్చితంగా మళ్ళీ మీ దగ్గరికి మీ ముందుకు వస్తాను. కాబట్టి ఇక్కడ కోడుమూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా మళ్ళొకసారి వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగురవేయాల్సిందే, దానికోసం అందరూ కష్టపడాల్సిందే.